మన్యం జిల్లాలో అరకు పార్లమెంటు బీజేపీ అభ్యర్థి కొత్తపల్లి గీత నామినేషన్ వేశారు. పార్వతీపురం పట్టణంలోని పాత బస్టాండ్ నుంచి జిల్లా కలెక్టరేట్ వరకు బీజేపీ, టీడీపీ, జనసేన కార్యకర్తలతో భారీ ర్యాలీ నిర్వహించారు. మూడు పార్టీల కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి రావడంతో జనసంద్రంగా మారింది. కూటమి నేతలతో కలిసి భారీ ర్యాలీగా వెళ్లి జిల్లా ఎన్నికల అధికారికి నామినేషన్ పత్రాన్ని అందజేశారు కొత్తపల్లి గీత. నామినేషన్ కార్యక్రమంలో కేంద్ర మంత్రి ఫగ్గన్ సింగ్ కులస్తే పాల్గొని పార్టీ శ్రేణుల్లో జోష్ నింపారు.
పార్వతీపురం ప్రెస్కి ఒక మూడు సెంట్లు స్థలం కేటాయించి ప్రెస్ క్లబ్ ఒకటి కట్టించి ఇచ్చారు.
ఈసారి ఇంకా నేషనల్ పార్టీలో ఉన్నాం కాబట్టి ఎక్కువ స్కోప్ ఉంది. ఇంతకు ముందు మీద ఇంకా ఎక్కువ. Actually they actually reflect all the problem.
అనంతరం టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన కొత్తపల్లి గీత ఈ ప్రాంతంలో ఉన్న సమస్యల్ని కేంద్ర మంత్రి ఫగ్గన్ సింగ్ కులస్తేకు వివరించారు. కేంద్ర ప్రభుత్వం జలజీవన్ పథకం కింద సడక్ యోజన ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి నిధులు విడుదల చేసినా చిత్తశుద్ధి లేకపోవడంతో మన రాష్ట్రం అభివృద్ధి లేక తలలేని మొండెంలా మారిందన్నారు. మున్సిపాలిటీకి నిధులు రప్పించి మన్యం జిల్లా కేంద్రాన్ని మరింత అభివృద్ధి చేస్తామన్నారు. ఎన్నికలు వచ్చాక వైసీపీ నేతలు అసలు రంగులు బయటపడుతూ ఉండటంతో ఎక్కడికక్కడ వైసీపీ ప్రభుత్వంపై ప్రజలే తిరగబడుతున్నారని తెలిపారు. జగన్ ప్రభుత్వానికి కేవలం పదిహేను రోజులు మాత్రమే గడువు ఉందన్నారు. బీజేపీ కూటమిలో వ్యక్తిగత విభేదాలు తప్ప ఇంకే విభేదాలు లేవని, అందరం కలిసికట్టుగా పనిచేస్తామని, నిశ్శబ్ద వాతావరణంలో కూటమికి చారిత్రాత్మక తీర్పు రావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు కొత్తపల్లి గీత.
కొత్తపల్లి గీత గారి నాయకత్వం! డీజే ముందుకు వెళ్ళండి, అందరూ ముందుకు రావాలి, అందుకు ముందుకు.